Hi Telangana NEET students and welcome back to my channel. Phase three అయితే వచ్చేసింది. దీని ఫేజ్ త్రీ అంటే మాపప్ కౌన్సిలింగ్ అని వీడియో రిలీజ్ చేయడం అయితే జరిగింది. Notification for exercising web options for mop up counselling. Mop up counselling సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు అయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి the all eligible candidate whose names displayed in final merit list including వాళ్ళు మాత్రం ఈ మాపప్ కౌన్సిలింగ్లో మరి ఇరవై ఐదో తారీఖు నాలుగు గంటల నుంచి మనకి ఇరవై ఏడో తారీఖు అంటే సండే నాలుగు గంటల నుంచి మరి ఇరవై ఏడు మండే ఆరు గంటల లోపు ప్రతి ఒక్కరు కూడా ఈ వెబ్సైట్లో కూడా మాపప్ కౌన్సిలింగ్లో మీరు పాల్గొనండి. మరి స్టూడెంట్స్ అనేవాళ్ళు మరి ఇక్కడ ఆల్రెడీ మనం చూసు మనం వీడియో చేయటం కూడా జరిగింది. అసలు ఎన్ని సీట్లు మరి మరి మాపప్ కౌన్సిలింగ్లో ఎన్ని సీట్లు ఉన్నాయి, దానికి ఎంత వస్తుంది, మరి ఆల్రెడీ ఫోర్ హండ్రెడ్ సీట్స్ దాకా రావటం అయితే జరిగింది. ఈ ఫోర్ హండ్రెడ్ సీట్లో మనకి రెండు వందల సీట్లు కన్వీనర్ కోటా కింద వస్తాయి. ఈ రెండు వందల సీట్లు ఉండి ఈ మాపప్ కౌన్సిలింగ్లో మనకి రెండు వందల సీట్లు మాత్రము మిగిలే అవకాశం ఉంది. అదేవిధంగా వీళ్ళు ఫీజెస్ కూడా మరి అరవై వేలు ప్రైవేట్ మెడికల్ కాలేజీ, పదివేలు అయితే గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఇచ్చేసారు. మరి ఇంకా మాపప్ కౌన్సిలింగ్లో మనకి ఫీజెస్ ఎన్ని నుండి ఒకసారి సపోజ్ ఈ మాపప్ కౌన్సిలింగ్లో మనకి ఆల్రెడీ కూడా మరి కొత్త కొత్త కాలేజీలు ఎవరైతే వచ్చినాయి, నోవా కాలేజీ కానీ సురభి కానీ మొత్తము ఇవన్నీ కూడా రెండు నాలుగు వందల సీట్లు ఉన్నట్టు మనం వీడియో కార్డు చేయటం జరిగింది. ఇప్పుడు దీనిలో రెండు వందల సీట్లు కన్వీనర్ కోట, రెండు వందల సీట్లు మేనేజ్మెంట్ కోటాకి వస్తే మరి కొన్ని కొన్ని సీట్లు అయితే వేకెన్సీస్ ఉండటం అయితే జరిగింది. మరి తెలంగాణలో ఉన్న అన్ని ఎంబీబీఎస్ కాలేజీల్లో ఇవి సీట్స్ ఉన్నాయి. మరి ఆల్రెడీ కూడా మరి వికారాబాదు దీనిలో రెండు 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 సీట్లు, నోవా కాలేజీలో ఏంటంటే మరి ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ సీట్స్ ఉన్నాయి కదా, నోవా కాలేజీలో ఓసీజీ ఓసీబీ నోవా కాలేజీలో ఉన్నాయి, సిఎంఆర్ కాలేజీలు ఈ కొత్త సీట్లన్నీ సిఎంఆర్ కాలేజీ, నోవా కాలేజీ, మహావీర్ వికారాబాదు, తర్వాత మహావీర్ వికారాబాద్లో ఉన్నాయేమో, తర్వాత Bhaskara college, Bhaskara medical college, Gandhi medical కాలేజీలో ఓసీ జనరల్ ఒకటి ఉంది. ఇలా ఉండటం అయితే జరిగింది. ఆల్రెడీ చేసాం కదా. ఇండివిజువల్గా అయితే four hundred two hundred plus seats ఉన్నాయి. As of now we are having two hundred plus seat convener quota కింద ఉన్నవి. ఇక్కడ చూసారా కొత్తగా సీట్స్ పెరిగినాయి. ఆల్రెడీ కూడా సేమ్ సిఎంఆర్ ఇన్స్టిట్యూట్లో మనము నూట యాభై నుంచి రెండు వందల యాభై, పట్నం మహేంద్రలో రెండు వందల యాభై, ఈ మొత్తం కూడా ఫోర్ హండ్రెడ్ సీట్స్ దాకా ఉండటం అయితే జరిగింది. వన్ ఫిఫ్టీ టూ ఉంటుంది, వన్ ఫిఫ్టీ. ఇక్కడ out of total enhanced M B B S seat fifty percent of seats under competent authority quota, remaining fifty percent manage అంటే మేనేజ్మెంట్ కోటా కూడా దీనికి దీని తర్వాత మరి వీళ్ళు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇది మరి ఆల్రెడీ చెప్పాము, మరి ఏ కేటగిరీకి ఎంత వస్తుంది, మరి బీసీఏ, బీసీబీ, బీసీసీకి ఎంత వచ్చే అవకాశం ఉందో కూడా మనం వీడియోలో చూపిస్తాం. మరి ఒక్కసారి చూద్దాం అది కూడా. మరి ఇంక్రీజ్ సీట్స్ మీద వీడియో చేయటం కూడా జరిగింది కాబట్టి ఇంతకుముందు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి కన్వీనర్ కోటా కింద ఫిఫ్టీ పర్సెంట్, మేనేజ్మెంట్ కోటా కింద మరి సీటు. జనరల్లో మనకి తొంభై ఏడు సీట్స్ ఉన్నాయేమో ఒకసారి రివైజ్ చేసుకుందాం స్టూడెంట్స్. తొంభై ఏడు సీట్లు ఉంటే బీసీఏకి పద్నాలుగు సీట్లు ఉంటే, బీసీబీకి ఇరవై, బీసీసీకి రెండు సీట్లు, బీసీడీకి నాలుగు, బీసీకి ఎనిమిది, బీసీ వన్, ఎస్సీ టూ పద్దెనిమిది, ఎస్సీ త్రీ పది, ఎస్టీ పదిహేను, మొత్తము రెండు వందల సీట్స్. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వస్తే మీకు కట్ ఆఫ్ నాలుగు వందల మూడు మార్కులు వచ్చిన వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. నాలుగు వందల మరి ఆరుకి ఫేజ్ టూలో వచ్చేసింది. మరి ఇక్కడ కూడా మూడు వందల నలభై దాకా మరి ఫేజు టూలో వచ్చింది. మూడు వందల ముప్పై ఏడు దాకా వచ్చే అవకాశం ఉంది. మూడు వందల తొంభై ఆరు నుంచి మూడు వందల తొంభై మూడు వచ్చింది. బీసీసీలో మూడు వందల తొంభై ఎనిమిది మూడు వందల ముప్పై ఏడు వచ్చింది. నాలుగు వందల ముప్పై ఏడు నుంచి మీకు ఆల్రెడీ నాలుగు వందల దాకా కూడా ఛాన్స్ ఉంది. వీళ్ళకి మాత్రము సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఎస్సీ పిల్లలు చూస్తే ఎస్సీ టూలో ఇప్పుడు ఎస్సీ వన్లో ఆల్మోస్ట్ టూ స్టూడెంట్స్ ఉండరు కాబట్టి ఎస్సీ టూకి మీకు వచ్చే అవకాశం ఉంది. పద్దెనిమిది మూడు వందల యాభై వరకు వచ్చే అవకాశం ఉంది. మూడు వందల యాభై మార్కులు ఎవరికైతే వస్తాయో వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. అవి చెప్పలేము మనం, ఎందుకంటే నెక్ టు నెక్ ఫైట్ అనమాట. అది లక్ బేస్డ్ కూడా. ఇది బార్డర్లో ఉన్న స్టూడెంట్స్కి రావచ్చు, కొద్దిగా ఎక్కువ ఉన్న స్టూడెంట్స్ కూడా కొద్దిగా అవకాశం ఉంది. ఎస్సీ టూ పది, ఇక్కడ ఎస్సీ ఎస్టీ టూ పదిహేను, మరి రెండు వందల మరి ఈ వీళ్ళకి మాత్రమే సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా దీనిలో మరి ఆ admitted candidate will have to pay, admitted candidate will have discontinued quality ఇరవై లక్షలు ఫీజు కట్టాలి, అది గుర్తుపెట్టుకోండి. ట్వంటీ ల్యాక్స్. మీరు ఒకవేళ సీటు కానీ జాయిన్ అవ్వకపోతే ఇరవై లక్షల fee as per government orders. Mop up phase council get three original certificates back. Candidate will have debarred for three years. వీళ్ళు జాయిన్ అవ్వకపోతే ఇరవై లక్షల రూపాయలు అయితే కట్టాలి, అది అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మరి తమాషాగా జాయిన్, ప్రతి ఒక్కళ్ళు సీటు వచ్చిన వాళ్ళు జాయిన్ అవ్వాలి. జాయిన్ అవ్వకపోతే మీరు twenty lakhs, you need to pay twenty lakhs అనమాట. అప్పుడు మరి ఆ సీటు మీరు వదిలేసారు, మరి వేరే ఇప్పుడు ఆల్రెడీ ఇక ఫేజ్ లేదా, మరి this is the last phase అనమాట. This is the mop up counselling fee. మరి ఇరవై లక్షలు అయితే కంపల్సరీ కట్టాలి. మరి అలాంటి వాళ్ళు ఎవరైతే మీరు కంపల్సరీగా జాయిన్ అవుతాను అనుకున్న వాళ్ళే మీరు ఎంబీబీఎస్కి వెళ్ళండి, లేకపోతే మీరు విత్డ్రా అయిపోండి మీ తర్వాత. ఎందుకంటే ఒక మీ వెనకాల ఉన్న వాళ్ళ అవకాశాన్ని మీరు చెడగొట్టకూడదు కదా. మీరు ఒక మీరన్నా తినాలా, పక్కన ఉన్నన్నా తినేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఒక వస్తువుని మీరు తినక వాళ్ళు తినకపోతే మరి ఇక్కడ సీటు వేస్ట్ అయ్యే అవకాశం ఉండదు. మరి అందరికి అవకాశం కల్పించండి. మీకు వద్దని if you don't like M B B S అది అదర్స్కి మరి ఛాన్స్ ఇవ్వండి, అదర్స్కి ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే ఇవ్వండి, లేకపోతే ఇరవై లక్షలు పే చేయాల్సి ఉంది. ఆల్ the best student ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే అందరూ hundred percent ninety nine point nine nine percent అందరూ జాయిన్ అవుతారు. కాకపోతే ఒకవేళ వరస్ట్ కేసులో ఉంటే మీరు జాయిన్ అవితే జాయిన్ అవ్వండి, లేకపోతే మీ యొక్క తర్వాత ఉన్న వాళ్ళకి మరి అవకాశం ఇవ్వమని ఒక మరి చెప్తున్నాను. All the best student, thank you, bye.